రీసెంట్ గా ఎలక్టోరల్ బాండ్స్ ను సుప్రీంకోర్టు రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించి మొత్తం డేటాను బహిర్గతం చేయాలని ఎలక్షన్ కమిషన్ ను ఆదేశించింది. ఈ ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఏంటి, వాటిని ఎందుకు ఉపయోగిస్తారు, వాటి వల్ల నష్టాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఎలక్టోరల్ బాండ్స్ ఉపయోగించి కంపెనీలు పొలిటికల్ పార్టీస్ కి ఫండ్స్ ఇచ్చేవి. ర్యాలీలు, బ్యానర్లు, అనౌన్స్మెంట్లు, మొబైల్ మెసేజ్లు వంటి డిజిటల్ ఖర్చులతో సహా ఎన్నికల్లో పార్టీలకు చాలా ఖర్చులు ఉంటాయి. అండర్ the table ఖర్చులు కూడా చాలా ఉంటాయి. ప్రజలకు పంచే డబ్బు కూడా ఈ పార్టీ ఫండ్ నుంచే ఉపయోగిస్తారు. ఎన్నికల సమయంలో పార్టీలు తమ ఖర్చుల కోసం పార్టీ ఫండ్ కలెక్ట్ చేస్తాయి. అవసరాల ఆధారంగా నిధులు పంపిణీ చేయబడతాయి మరియు పార్టీలు తమ రోజువారీ ఖర్చులను అకార్డింగ్లీ నిర్వహిస్తాయి. ప్రచార సమయంలో హెలికాప్టర్ రైడ్స్, చార్టెడ్ ఫ్లైట్స్ వంటి వివిధ ఖర్చుల కోసం పార్టీలు నిధులను ఉపయోగిస్తాయి. రాజకీయ నిధులలో లెక్కలోనికి రాని లావాదేవీల సమస్యలను పరిష్కరించడానికి రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్టోరల్ బాండ్స్ ను ప్రవేశపెట్టారు. రెండు వేల పద్దెనిమిదికి ముందు కంపెనీలు పార్టీకి ఇచ్చే ఫండ్ క్యాష్ రూపంలో ఉండేది. సో ఈ ప్రాసెస్ లో చాలా బ్లాక్ మనీ చేతులు మారుతుందని, ఈ బ్లాక్ మనీని అరికట్టాలన్న ఉద్దేశంతో ఎలక్టోరల్ బాండ్స్ ను ప్రవేశపెట్టారు. ఎలక్టోరల్ బాండ్స్ ను కేవలం ఎస్బీఐ జారీ చేస్తుంది. ఈ బాండ్స్ ను కొనే వాళ్ళు కేవైసీతో Aadhaar card or PAN card details ఇచ్చి నిర్దిష్ట శాఖల నుంచి కొనుగోలు చేయవచ్చు. ఈ ఎలక్టోరల్ బాండ్స్ లో వెయ్యి, పదివేలు, లక్ష, కోటి రూపాయల బాండ్స్ ఉంటాయి. మొదలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం తొమ్మిది వేల రెండు వందల కోట్ల విలువైన బాండ్స్ ను ఇష్యూ చేశారు. అందులో బీజేపీకి ఐదు వేల రెండు వందల డెబ్బై ఒకటి కోట్లు, కాంగ్రెస్ కి తొమ్మిది వందల యాభై రెండు కోట్ల విలువైన బాండ్స్ వచ్చాయి. ఈ విషయంలో ఏ పార్టీ పవర్ లో ఉంటే ఆ పార్టీకి ఎక్కువ ఫండ్స్ వచ్చే అవకాశం ఉంటుందట. ఈ బాండ్స్ ఎవరు కొంటున్నారు లేదా ఆ విరాళాన్ని ఏ పార్టీ స్వీకరిస్తుంది అనే విషయం కేవలం ఎస్బీఐ కి మాత్రమే తెలిసేది. అమౌంట్ ఎవరు డొనేట్ చేస్తున్నారు అనే విషయం ఎవరికీ తెలియకుండా పార్టీలు ఆ అమౌంట్ ను విత్డ్రా చేసుకునేవి. ఈ బాండ్స్ కొనుగోలు చేసిన తర్వాత నుంచి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లో విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. మొబైల్ రీఛార్జ్ కార్డుల మాదిరిగానే ఈ బాండ్లు కొనుగోలు చేసి రాజకీయ పార్టీలకు ఇవ్వచ్చు. నగదు విరాళాలకు సంబంధించిన సమస్యలు పరిష్కరించడానికి లెక్కలో చూపని డబ్బు చాలా ఎక్కువగా ఉందని భావించి ఈ ఎలక్టోరల్ బాండ్స్ ను ప్రవేశపెట్టారు. కానీ ఇప్పుడు డోనర్ ఐడెంటిటీ తెలియకుండా పొలిటికల్ పార్టీకి వస్తున్న ఈ ఫండ్స్ లో ట్రాన్స్పరెన్సీ ఉండదని భావించారు. ఈ పొలిటికల్ పార్టీ ఫండ్స్ లో ట్రాన్స్పరెన్సీ అండ్ జవాబుదారీతనం గురించి ఆందోళనలు తలెత్తాయి. ఈ electoral bonds black money transactions ను ఈజీ చేస్తుందని విమర్శకులు వాదిస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం ఈ ఆందోళనలను పరిష్కరించడం కోసం మరియు పొలిటికల్ ఫండ్ లో ట్రాన్స్పరెన్సీ తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సుప్రీంకోర్టు తీర్పు రాజకీయ ప్రక్రియలో బహిర్గతం మరియు జవాబుదారీతనం ప్రాముఖ్యతను నొక్కి చెప్తుంది. రాజకీయ పార్టీలు ఫండ్ కలెక్ట్ చేయడం మరియు తమ ప్రచారాన్ని నిర్వహించడంపై ఈ నిర్ణయం ప్రభావం చూపుతుందని భావిస్తున్నారు. మొత్తం మీద భారత రాజకీయ వ్యవస్థలో ఎన్నికల సంస్కరణలు మరియు పారదర్శకత చుట్టూ జరుగుతున్న చర్చలను ఈ తీర్పు హైలైట్ చేస్తుంది. సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పుపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.